పండగ సీజన్ వచ్చేస్తుంది. ఈ టైంలో అమెజాన్ మరియు ఫ్లిప్కార్ట్ మెంబర్షిప్ పై పెద్ద పోటీ నడుస్తుంది. ఈ రెండింటిలో మీకు ఏది సూట్ అవుతుందో చూద్దాం రండి. ముందుగా AmazonPrime. దీని యొక్క మంత్లీ సబ్స్క్రిప్షన్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. త్రీ మంత్స్ కి అయితే ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అదే వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ అయితే పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ప్రైమ్ ఎడిషన్ బేసిక్ ప్లాన్ అయితే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే లభిస్తుంది. ఇక ఫ్లిప్కార్ట్ విషయానికి వస్తే సంవత్సరం సరిపడా ఆఫరు పద్నాలుగు వందల తొంభై తొమ్మిదికి లభిస్తుంది. ఈ నెలాఖరు వరకు ఈ ఆఫర్ ని తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫ్లిప్కార్ట్ అందిస్తుంది. అమెజాన్ లో షాపింగ్ మరియు డీల్స్ విధానానికి వస్తే free one day, same day delivery, lightning deals, Prime Day offers, sale కన్నా ముందే యాక్సెస్ అయ్యే సదుపాయాలు అమెజాన్ లో లభిస్తున్నాయి. ఇక ఫ్లిప్కార్ట్ విషయానికి వస్తే ప్రతి ఆర్డర్ పై five percent cash back, super coins, నెలకు గరిష్టంగా ఎనిమిది వందల కాయిన్స్ వరకు మనం తీసుకోవచ్చు. బ్లాక్ డీల్స్, డిస్కౌంట్స్, ఒక రూపాయికి ఫ్లైట్ టికెట్, రీషెడ్యూల్ మరియు క్యాన్సిల్ ఆప్షన్ తో లభిస్తున్నాయి. Entertainment మరియు కంటెంట్ యాక్సెస్ విషయానికి వస్తే అమెజాన్ లో movies, series, Amazon Music, Prime Reading, Prime Gaming లాంటి సదుపాయాలు అమెజాన్ లో లభిస్తున్నాయి. ఫ్లిప్కార్ట్ లో అయితే one year YouTube Prime subscription తో పాటు background play, offline download, YouTube Music access వంటి సదుపాయాలు లభిస్తున్నాయి. వీటిలో ఇప్పుడు ఏది బెటరో చూద్దాం. మీరు ఎక్కువగా షాపింగ్ చేస్తున్నట్లయితే క్యాష్ బ్యాక్ ఆఫర్లు, రివార్డ్ కాయిన్స్, ట్రావెల్ ఆఫర్స్ అనేవి ఫ్లిప్కార్ట్ లో బాగున్నాయి. మీరు గనక ఓటీటీ, Entertainment, ఫాస్ట్ డెలివరీ వంటి సదుపాయాలు ప్రైమ్ ఎడిషన్ లో బాగున్నాయి. మీకు ఏది బెటరో ఒకసారి ఆలోచించి దాన్ని సబ్స్క్రిప్షన్ తీసుకోండి.